నలభై దినాలు ఆయన ఉపవాసంలో ఉన్నప్పుడు వాడు ఆయన దగ్గరకు వచ్చి, యేసు ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యములు వాటి మహిమ మొత్తం నీకు ఇస్తా అన్నాడు. వాడెవడు ఇవ్వటానికి? అక్కడ వాడు చెప్తాడు, ఇదంతయు నాకు అప్పగింపబడి ఉన్నది. ఎవరు అప్పగించారు నీకు? మొదటి రాజు, భూమండలానికి మొదటి రాజు అయిన ఆదామే నాకు అప్పగించాడు. ఇప్పుడు భూమి మీద పెత్తనం ఎవరిదైంది? యేసయ్య ప్రాణం పెట్టక మునుపు శత్రువైన అపవాదిదైంది. దేన్ని ఆధారం చేసుకుని వాడు ఏలాడు? మానవుడి యొక్క పాపాన్ని ఆధారం చేసుకుని ఏలాడు. ఇప్పుడు కల్వరి శిలువలో యేసు ప్రభు ప్రాణత్యాగం ద్వారా ఏం చేశాడు? పాపమును నాశనం చేశాడు. అంటే ఇది ఎలా చెప్పొచ్చు అంటే, ఎలుగుబంటి ఉంది కదా, ఎలుగుబంటి అప్పుడప్పుడు మన ఇళ్ళ మధ్యకు వచ్చింది. ఒకడు దాన్ని ముక్కుకి ఒక రింగ్ వేసి చేతిలో తాడు పట్టుకొని తీసుకొస్తాడు దాన్ని, ఎలుగుబంటిని. ఎలుగుబంటిని తెలుసా మీకు? చూసారా మీరు? చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. అయ్య బాబు, చాలా మంది చూశారు. ఆ రింగ్ ఉంది కదా, మామూలుగా ఎలుగుబంటి మహా క్రూర జంతువు, కొడితే మళ్ళీ మళ్ళీ మెదడు బయటికి రావాల్సిందే. అంత ఈ ఈ ఈ వేలంత ఉంటుంది ఒక్కొక్క గోరు, ఇంకా పెచ్చే ఉంటది. ఈ డిప్ప మీద కొట్టిందని ఇంతవరకు ఊడి రావాల్సిందే, అంత డేంజర్ జంతువు అది. అలాంటి దాన్ని ముక్కుకు రింగేసి తాడు పట్టు కుక్క పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొస్తాడు. ఎందుకని అంత బలమైన పంజా కలిగి అంత డేంజర్ జంతువు కూడా ఎందుకు అట్లా బెండ్ అయిపోయింది అంటే, ముక్కుకున్న రింగు, దాన్ని ముక్కు భాగం చాలా సెన్సిటివ్, దానికి ఇంత నొప్పి వచ్చినా తట్టుకోలేదు అది. ఆ ముక్కుకేస్తాడు రింగు, ఒక స్టీల్ రింగ్. అది ఏదన్నా గుర్రు గుర్రు అందనుకో లాగుతాడు. లాగినప్పుడు ఇక అది లే రెండు కాళ్ళ మీద అంటే లేచిద్ది, కూర్చో అంటే కూర్చుంటది. దాని చేత ఆ ముక్కుకున్న రింగు ద్వారా ఎన్ని ఆడిస్తాడో. సైతాను కూడా పాపము అనే రింగునేసాడు మనకి. పాపం అనే రింగునేసి వాడి ఇష్టం వచ్చినట్టు ఆడిచ్చాడు. ఇప్పుడు యేసయ్య వచ్చి ఏం చేశాడు ఏం చేశాడు తెలుసా? ఆ రింగు తీసేశాడు. ఇప్పుడు ఇచ్చిన అవకాశం ఏంటో తెలుసా? వాడు మనల్ని ఆడియటం కాదు, నా పిల్లలారా ఇక వాడిని ఆడుకోండి అని పిలిచాడు మనల్ని. అయిపోయింది వాడి పని. ఆ రింగు ఓపెన్ చేసి పడేశాను, దానికి ప్రాయశ్చిత్తం నేను చెల్లించాను ఆ పాపానికి. ఇప్పుడు ఇక భూమి మీద అధికారం వాడిది కాదు, నాది. పరలోకమందును భూమి మీద కూడా ఇక ఇప్పుడు నాకు అధికారం వచ్చేసింది. నాకు అధికారం వచ్చిందంటే నా సంబంధులుగా, నా యందలి విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తులుగా, నన్ను అనుసరించేటువంటి శిష్యులుగా మీకు కూడా అధికారం వచ్చింది. కాబట్టి ఏం చేయమన్నాడు?
మీరు వెళ్ళి, ఇది పాయింట్ ఈరోజు, మీరు ఉండి అన్లా పరలోకమందును భూమి మీదను నాకు కొంత అధికారం ఇయ్యబడింది అన్నాడా, లేకపోతే సర్వాధికారం ఇయ్యబడింది అన్నాడా? ఆ మాట చదివితే సంతోషపడతా.
సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
సర్వాధికారం అంటే అర్థం ఏంటి? ఇక సమస్తము మీద నాకు అధికారం ఇచ్చేశాడు పరలోక తండ్రి. ఇదేమిటయ్యా, నువ్వు కూడా ఆయనలో ఒక భాగం, నువ్వు కూడా దేవుడివే కదా అంటే దేవుణ్ణే, కానీ మీకోసం ఆ దేవత్వాన్ని వదిలిపెట్టి మానవుడిగా వచ్చాను, మానవుడిగా పుట్టాను, మానవుడిగా పెరిగాను, మానవుడిగా పెద్దయ్యాను, మానవుడిగా సిలువను మోశాను, మానవుడిగానే ఇప్పుడు ఆరోహణమై సింహాసనం ఎక్కాను. మానవుడిగానే ఒక మానవుడు దేవుని సర్వాధికారం పొందినట్టుగా నేను పొందా. అర్థమైందా? అంటే ఇప్పుడు చెప్పాలంటే ఒక మాటలో, నేను గెలిచానంటే మన టీం అంతా గెలిచింది, అయిపోయింది.